Sri Krodhi Nama Samvatsara Ugadi రాశి ఫలితాల్లో భాగంగా తులారాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదముల యందు జన్మించిన వారిది తులారాశి అవుతుంది. తులారాశి వారి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5గా ఉండనుంది. తులారాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యయస్థానంలో కేతువు, పంచమ స్థానంలో శని, ఆరింట రాహువు, సప్తమ అష్టమ స్థానంలో గురువు, రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యమీలు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తాయి. తులారాశి వారు సామాజిక సేవకు అధిక ప్రాధాన్యతనిస్తారు. ఒక క్రమ పద్ధతిలో వచ్చినటువంటి విరాళాలను ఖర్చు పెడుతూ బాల కార్మికులు, వికలాంగులు, వృద్ధులు, స్త్రీల విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తారు. వీరు చేసే ఈ సేవా కార్యక్రమంలో ముఖ్యమైన అధికారులను, రాజకీయ నాయకులను ఈ మంచి కార్యక్రమంలో భాగస్వాములను చేస్తారు. సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. ఏమరపాటుగా ఉండి మీరు మాట్లాడిన మాటలకు లేక విందు వినోదాలలో ఉండి మీరన్న మాటలకు ఎన్నో పెడాతాలు వస్తాయి. మీకు లేని ఉద్దేశాన్ని ఆపాదించడానికి కొందరు ప్రయత్నిస్తారు. మీ వైపు నుండి తప్పు దొరికితే మిమ్మల్ని కబలించాలని, అపఖ్యాతులను చేయాలని చాలామంది కనిపెట్టుకొని ఉన్నారని విషయాన్ని గ్రహించండి. ఆపదలో ఉన్న స్నేహితుడికి అప్పు చేసి సహాయం పడతారు. సామాజిక సేవకు అధిక ప్రాధాన్యతనిస్తారు. పెద్దలు చెప్పిన నీతి సూత్రాలు, ధర్మసూత్రాలు పాటించినందుకు తగిన శాస్తే జరిగిందని మీకు మీరే సరిపెట్టుకుంటారు. ఎగుమతి, దిగుమతి వ్యాపారాలు, డిస్ట్రిబ్యూషన్, రియల్ ఎస్టేట్ మొదలైన వ్యాపారాలు కొంత అనుకూలంగా ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకు అధ్యాపకుల వలననే నష్టం కలుగుతుంది. నిరాశ, నిస్పృహలకు దృఢచిత్తం కలిగి ఉంటారు. సమస్యలను ఎదుర్కోవడానికి సన్నద్ధమై ఉంటారు. అంగట్లో అమ్మకానికి అన్నీ ఉన్నాయి, కొనడానికి మన దగ్గరే డబ్బు లేదన్న వాస్తవాన్ని గ్రహిస్తారు. ఈ అవినీతి ప్రపంచంలో ధనంతో కాని పని లేదని గ్రహిస్తారు. న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా రావాల్సిన ప్రయోజనాలను కూడా ధనాన్ని వెచ్చించవలసిన దుస్థితి సమాజంలో ఏర్పడిందని భావిస్తారు. అధికారం లేని గౌరవప్రదమైన పదవి లభిస్తుంది. ఈ పదవి వలన నలుగురికి సహాయం చేసే అవకాశం కలుగుతుంది. సద్వినియోగం చేసుకోగలుగుతారు. కొంతమంది జీవితాలను నిలబెట్టుకోగలుగుతారు.
ఉద్యోగాల పేరుతో మోసపోయిన నిరుద్యోగులకు మీ వలన మేలు జరుగుతుంది. యోగా, మెడిటేషన్, ఫిజియోథెరపీ, వ్యాయామశాలలు మొదలైనవి నెలకొల్పుతారు. ఇవి కొద్దో గొప్ప లాభాల బాటలనే పయనిస్తాయి. అందరూ చేసే వ్యాపారాలలో మీకు లాభాలు తక్కువగా ఉంటాయి. ఎవరూ శ్రద్ధ చూపించని వ్యాపారాలలో మీకు అధిక లాభాలు వస్తాయి. వస్త్ర వ్యాపారం అంతగా కలిసిరాదు. ఏ వ్యాపారమైనా చేయాలని ఆలోచించేటప్పుడు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు ఊహించినట్టుగానే యంత్ర, వాహన, భూమి, వ్యవసాయ సంబంధమైన విషయాలు లాభిస్తాయి. ఆగిపోయిన నిర్మాణ కార్యక్రమాలు, కొన్ని కాంట్రాక్టుల బాధ్యత మీకు అప్పగించబడుతుంది. ఇవి పూర్తి చేయలేమని భయపడతారు. ఈ బాధ్యత నాకు వద్దని మొరపెట్టుకుంటారు. అయినా ప్రయోజనం ఉండదు. ఆ పని మీకే అప్పగించబడుతుంది. దివరాత్రులు శ్రమించి కష్టమైన పనిని పూర్తి చేస్తారు. మీ పనితీరును మెచ్చుకుంటూ అభినందన పత్రాలు చేతికి వస్తాయి. అందరి సహాయం తీసుకొని కొన్ని శుభకార్యాలు పూర్తి చేస్తారు. పెద్దవాళ్ళు చూసిన సంబంధాలలో కట్న కానుకలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఆ ధనంతో కొన్ని బాధ్యతలు నెరవేర్చాలని యోచిస్తారు. కాంట్రాక్టుల తాలూకు బిల్లులు ఆలస్యం కావడంతో ఇబ్బంది పడతారు. చివరకు లంచం ఇచ్చి బిల్లు పాస్ చేయించుకుంటారు. మీ దగ్గర సబ్ కాంట్రాక్టులు తీసుకున్న కాంట్రాక్టర్లు నిర్మాణ లోపానికి పాల్పడతారు. కాంట్రాక్టులకు సంబంధించిన పనులు పూర్తి చేయటానికి రుణాలు చేయవలసి వస్తుంది. రుణాల మీద వడ్డీలు కట్టడం చాలా కష్టతరం అవుతుంది. నిర్మాణం పూర్తి అవ్వడానికి, పేమెంట్స్ చేతికి రావడానికి మధ్య చాలా కాలం పడుతుంది. అందువలన వడ్డీ భారం మోయటం కష్టతరం అవుతుంది. దీనికి ఒక మధ్య మార్గంగా పరిష్కార మార్గాన్ని ఒకటి ఎంచుకుంటారు. నామమాత్రపు వడ్డీ చెల్లించే విధంగా భవిష్యత్తు కార్యాచరణను ఖరారు చేసుకుంటారు. ఆగిపోయిన నిర్మాణం పూర్తి చేస్తారు. విదేశాలలో ఉన్న మీ వాళ్ళు అక్కడ చేసిన అప్పులు తీర్చడానికి గాను ఇక్కడున్న ఆస్తులపై ఆధారపడతారు. ఇక్కడ ఆస్తులు అమ్ముడు పోక అక్కడ అప్పులు తీర్చలేక ఇబ్బంది పడుతుంటారు. ఈ సమస్యల నుండి బయటపడతారు. అనేక సమస్యలు వస్తుంటాయి. ఎప్పటికప్పుడు పరిష్కార మార్గాలు దొరుకుతుంటాయి. అనంత విశ్వంలో ఎన్నో నక్షత్ర శకలాలు భూమిని దాటుకొని వెళ్ళిపోతుంటాయి. ఏ నక్షత్ర శకలం భూమిని తాకవు. తాకుతాయేమోనని మేధావులు, సైంటిస్టులు ఆందోళన అన్నింటికీ అతీతంగా భగవంతుడు తీసుకున్న నిర్ణయం వలన శకలాలు భూమిని తాకవు. అదేవిధంగా సమస్యలు మీ దాకా వస్తాయి, కానీ మిమ్మల్ని తాకి పడగొట్టవు. మహోన్నతమైన ఆధ్యాత్మిక శిఖరాలను అధిరోహించిన అవధూతల ఆశీస్సులు మీకు లాభిస్తాయి.
మీకు ఎదురైన అనుభవాలు ఇతరులకు ఎదురవ్వకూడదని భావిస్తారు. కూరగాయలు, టీ, కాఫీ, హోటల్ వ్యాపారస్తులకు, చిల్లర సరుకులు అమ్మే వ్యాపారస్తులకు, కమిషన్ ఏజెంట్లకు, ట్రావెల్ ఏజెన్సీలకు, బ్యూటీ పార్లర్లకు, చెప్పుల షాపు వారికి, కోడిగుడ్ల వ్యాపారస్తులకు, ఫ్యాన్సీ షాపుల వారికి, గాజుల ఉత్పత్తి వ్యాపారులకు, గిల్టు నగల వ్యాపారులకు, ఫర్నిచర్ వ్యాపారస్తులకు, బేకరీలు నడిపే వ్యాపారస్తులకు, గృహ నిర్మాణ సామాగ్రి అమ్మే వ్యాపారస్తులకు, ముద్రణ ప్రచురణ వ్యాపారస్తులకు, మిల్లులు పిండిమరలు నడిపేవారికి, ఎలక్ట్రానిక్ వస్తువులు అమ్మేవారికి, సుగంధ ద్రవ్య వ్యాపారస్తులకు, ఫంక్షన్ హాల్ నిర్వహించే వారికి కాలం అనుకూలంగా ఉంది. 100కి 90% లాభాల బాటలో నడుస్తాయి. ఫైనాన్స్ వ్యాపారంలో దిగిదీవలా తీసినటువంటి మీ మిత్రవర్గాన్ని ఆదుకోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. పలుకుబడి ఉపయోగించి రుణం ఇప్పించగలుగుతారు. జూదగాళ్లకు, కోడి పందాలు నిర్వహించే వారికి, అందులో పాల్గొనే వారికి కాలం ప్రతికూలంగా ఉంటుంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న వంటి క్లబ్ల మీద పోలీసుల దృష్టి పడుతుంది. జాగ్రత్త వహించండి. సంపాదనకు కొంతకాలం విరామం వచ్చినా వేచి ఉండాలి. కాలానికి ఎదురీదకూడదని గ్రహిస్తారు. మొత్తం మీద ఈ సంవత్సరం ప్రథమార్థం, ద్వితీయార్థం రెండూ బాగుంటాయి. ఈ సంవత్సరం ప్రారంభం కొంత అగ్ని పరీక్షా కాలంగానే ఉంటుంది. పిల్లల చదువుల కొరకు, ఇంటి అవసరాల కొరకు, శుభకార్యాల కొరకు రుణాలు చేయవలసి వస్తుంది. వడ్డీలు సక్రమంగానే చెల్లించగలుగుతారు. గతంలో పెట్టుబడి పెట్టిన సొమ్ము యథాతథంగా తిరిగి వస్తుంది. లాభాలు రావు. లాభాలు రాకపోయినా పెట్టిన సొమ్ము వచ్చినందుకు సంతోషపడతారు. పన్నులు వసూలు చేసే అధికారుల వలన తాత్కాలికంగా ఇబ్బందులు ఏర్పడతాయి. పోటీ పరీక్షలకి, గ్రూప్స్కి, సివిల్ సర్వీసులకు ప్రయత్నం చేసే వారికి సంవత్సర ద్వితీయార్థంలో మెరుగైన ఫలితాలు వస్తాయి. అదేవిధంగా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నవారికి నూతన అవకాశాలు కలిసి వస్తాయి. ట్యూషన్ చెప్పేవారికి డిమాండ్ పెరుగుతుంది. ధనం సంపాదించడం కోసం అహర్నిశలు కృషి చేస్తారు. ఎప్పుడూ పడనంత శ్రమ పడతారు. శ్రమకు ఫలితం 3 వంతులు లభిస్తుంది. చేతికి వచ్చిన ధనం సద్వినియోగం అవుతుంది. మెల్లిమెల్లిగా బాధ్యతలు, రుణాలు తీర్చుతారు. కఠినమైన కాలాన్ని అధిరోహించటంలో ఓ వింత అనుభూతిని పొందుతారు. ఇంట్లో మరొకరికి సంపాదన ప్రారంభం కావటం మానసిక సంతోషానికి కారణమవుతుంది. విడిపోవడానికి నిర్ణయించుకున్న భార్యాభర్తల్ని కలపడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలించవు.
మౌనంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. నిజాలు మాట్లాడే స్వేచ్ఛ కూడా ఉండదు. సనాతన సాంప్రదాయాలకు పాతరేసి ఆధునిక కృత్రిమ జీవితానికి అలవాటు పడి సంస్కార విహీనంగా ప్రవర్తిస్తున్న వారిని, వీళ్లకు ప్రోత్సహిస్తున్న వారిని ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అత్యంత సున్నితమైనవి వివాహ జీవితాలు, అత్యంత బలహీనమైనవి వివాహ బంధాలు అని సరిపెట్టుకుంటారు. రెండో వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సంవత్సరం గడ్డుకాలం. ఏ విషయంలోనైనా వీరోచిత పోరాటం చేస్తారు. వెన్నుపోటు రాజకీయాలకి పాల్పడరు. పదే పదే గతం గుర్తుకు వస్తుంది. గతంలోని మధుర స్మృతులను చేదు అనుభవాలుగా నెమరు వేసుకోవడం బాధాకరంగా మారుతుంది. కాలగమనంలో కలిసిపోయిన ఆత్మీయుల జ్ఞాపకాలు మీ మనోవేదనకు కారణమవుతాయి. రాత్రిపూట నిద్ర పట్టదు. తెల్లవారుజామున ఎప్పుడో నిద్రపడుతుంది. ఓ విధంగా ఇది చంద్రాస్తమ నిద్రగా మారుతుంది. కాలం గడుస్తున్నా మరుపు చెరిగిపోదు. బిడ్డల కాపురాలు సరిదిద్దటానికి శ్రమిస్తారు. ధనం కూడా ఖర్చు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మీకు సంబంధం లేనటువంటి చిల్లర మల్లర సమస్యలు ఇబ్బంది పెడతాయి. మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి స్కూళ్ళు, విద్యాలయాలు లాభాల బాటలో నడుస్తాయి. అటవీ సంపద వలన లాభపడతారు. కన్స్ట్రక్షన్ వ్యాపారస్తులకు అనుకూల కాలం. వాణిజ్య పంటలు పండించే రైతులకు లాభాలు వస్తాయి. అధికారం లేని గౌరవప్రదమైన పదవి లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు, తగాదాలు, ఒకరిని విడిచి మరొకరు దూరంగా ఉండడం సంభవిస్తాయి. పెద్దలు చేసే రాజీ మార్గాలు కొంత ఊరటను కలిగిస్తాయి. పునరాలోచనలకు కారణమవుతాయి. సంఘటనలు, పరిస్థితులు, కారణాలు ఏవైనా ఆత్మీయులతో విడిపోవడం అనివార్యం. ఆ ఆత్మీయులు భర్త కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మరొకరు కావచ్చు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, అవివాహితులకు వివాహ ప్రాప్తి సంవత్సర ద్వితీయార్థంలో సంభవం. పునర్వివాహ ప్రయత్నాలు చేసేవారికి వచ్చిన సంబంధాలకు వంకలు పెట్టకుండా రాజీ ధోరణి అవలంబించడం చెప్పదగిన సూచన. మీరు చేసేటువంటి వ్యాపారాలు, వృత్తి, ఉద్యోగాలలో మీ స్థానం పదిలంగా ఉంటుంది. సంతానాన్ని అతిగారాభం చేసి చెడగొట్టారని నిందలు వస్తాయి. ఆధ్యాత్మిక విషయాల్లో ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. మానసిక ప్రశాంతతను ఏర్పరచుకునేందుకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. కులదైవాన్ని పూజించండి. అనువంశికంగా మీకు రావాల్సినటువంటి ధనాన్ని సహోదర సహోదరి వర్గం కాజేస్తారు. స్పెక్యులేషన్కు, చిట్టి వ్యాపారం, ఫైనాన్స్ వ్యాపారులకు దూరంగా ఉండండి.
విదేశీ విద్య, ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాలలో మంచి ఉద్యోగం లభిస్తుంది. అనారోగ్యకరమైన పరిస్థితులను అధిగమించి ఆరోగ్యకరమైన వాతావరణంలో అడుగు పెడతారు. మీరు ద్రోహం చేస్తారని భయపడిన వ్యక్తులే మీకు అన్ని విధాలా సహాయపడతారు. మీ ఆశయ సాధనకు ప్రారంభంలో సాంకేతికపరమైన ఇబ్బందులు ఏర్పడినా, సామాజిక రాజకీయ పరిస్థితులు అనుకూలించకపోయినా మరో అవకాశం దొరకపుచ్చుకొని మీరు అనుకున్నది సాధిస్తారు. చదువుకున్న చదువుకి సార్థకత ఏర్పడుతుంది. ప్రతి చోట పోటీ, అనారోగ్యకరమైన వాతావరణం, సహాయ నిరాకరణ, అవినీతి మొదలైన ఈతిబాధలు అధిగమించి మీ అంతరాత్మ సాక్షికి మీరు నమ్మిన సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పనిచేసి విజయవంతమైన ఫలితాలను సాధిస్తారు. గతంలో మీకు అనుకూలంగా వచ్చిన ఉత్తర్వులు ఈసారి అమలుకు నోచుకుంటాయి. సమాజంలో మంచి వ్యక్తిగా ప్రఖ్యాతి లభిస్తుంది. దైవానుగ్రహం వలన, పెద్దల ఆశీస్సుల వలన ఒకచోట ధనం రాకపోయినా మరోచోట లాభాలు వస్తాయి. సంవత్సర ద్వితీయార్థంలో భార్య, తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మనసులో ఉన్న భావాలను ఇతరులతో పంచుకోవడానికి ఇష్టపడరు. కొంతమంది మానసిక నిరుత్సాహం, ఒత్తిడి ఏర్పడుతుంది. మీరు కలలుగన్న స్వయం సంపాదన ప్రారంభమవుతుంది. గృహ నిర్మాణ ఆలోచనలు వాస్తవ రూపం దాలుస్తాయి. ప్రేమ వివాహాల పట్ల మీకు ఉన్న అభిప్రాయాలు మార్చుకుంటే మేలు జరుగుతుంది. లేకపోతే జీవితంలో కొన్ని చేదు అనుభవాలని ఎదుర్కోవలసి వస్తుంది. మీ మీద ఉన్న నైతిక బాధ్యతలని విస్మరిస్తాయి. ఎవరి మీదో ఉన్న మీ కోపాన్ని అందరి మీద చూపిస్తారు. అందులో నిర్దోషులు కూడా ఉన్నారని గ్రహించలేరు. ఆరోగ్యం మధ్య మధ్యలో నలతగా ఉంటుంది. కీళ్ళ నొప్పులు, కుడి మోకాలు నొప్పి, చెవి, ముక్కు, గొంతు సంబంధమైన ఇబ్బందులు ఏర్పడవచ్చు. మెడిటేషన్, యోగా పట్ల పెద్దగా శ్రద్ధ కలిగి ఉండరు. వాటి వలన పెద్దగా ప్రయోజనం కనిపించదు. క్రమశిక్షణాయుతమైన మీ జీవితంలో సాంప్రదాయబద్ధమైన ప్రవర్తన కలిగిన మీ జీవితంలో ఓ వ్యక్తి ప్రవేశించడం జరుగుతుంది. కొన్ని వాస్తవాలు బయటపడటంతో ఆ వ్యక్తిని దూరంగా ఉంచుతారు. అతని వల్ల ప్రమాదం సంభవిస్తుందేమోనన్న భయం కూడా మీ మనస్సుని కలవరపరుస్తుంది. కళా, సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం బాగుంది. మీ ప్రతిభా పాటవాలు విశేషమైన గుర్తింపులకు నోచుకుంటాయి.
కుళ్ళు రాజకీయాలు, కుల రాజకీయాలు ఎదురైనా చివరికి మీ సామర్థ్యమే నెగ్గుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరం అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. తులారాశి వారు శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం ద్వారా ఉన్నతమైన ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.